Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర ప్రజలు ఎందుకు బీఆర్ఎస్ వాళ్ళకి అంత కంటగింపు? ఎందుకు వాళ్ళకి ఈ విద్వేషం దేనికి అసలు? అంటే అందరూ అనుకుంటున్నట్టుగా 1999లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కేసీఆర్కి మంత్రి పదవి ఇవ్వలేదు అన్న కక్ష, అది చంద్రబాబు మీద కక్ష, లేదంటే ఆయన ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చాడని కక్ష, ఏ విధంగా అనుకోవాలి? మళ్ళీ 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సెటిలర్లు ఎవరైతే ఉన్నారంటే ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు, ఇక్కడ స్థిరపడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఓట్లు వీళ్ళకి కావాలి కాబట్టి వీళ్ళ ఓట్లని వేయించుకోవడం కోసం ఏమన్నారు కేసీఆర్ ఆ రోజు? వాళ్ళ కాలిలో ముళ్ళు దిగితే నేను పంటితో తీస్తా, ఇది కదా ఆయన చేసిన వ్యాఖ్య. కానీ అంతకుముందు ఏమన్నారు? లంకలో పుట్టిన వాళ్ళందరూ రాక్షసుల్లాగా ఆంధ్రలో పుట్టిన వాళ్ళందరూ కూడా అదే జాతి అన్నట్టుగా మాట్లాడారు. ఆంధ్రాలో ఉండేటువంటి ఆంధ్ర బిర్యానీ ఎట్లా ఉంటుందంటే పెండలా ఉంటుంది అని. ఇప్పుడు ఇదే వ్యాఖ్య మళ్ళీ కవిత చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైలుకెళ్ళి వచ్చి ఇప్పుడు రాజకీయంగా ఇష్టం వచ్చినట్టు ఏదో మాట్లాడుతున్నటువంటి ఆవిడ ఎమ్మెల్సీ కవిత గారు మళ్ళీ ఇప్పుడు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా సంచలనం అవుతున్నాయి. పోలవరం బనకచర్ల అంశాల మీద మీడియాతో మాట్లాడుతూ, ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు, ఆంధ్రోళ్ళ బిర్యానీ మనం తింటామా, అయినా ఆ బిర్యానీ ఎట్లుంటుందో కేసీఆర్ ఎప్పుడో చెప్పారు కదా, ఇది ఆవిడ చేసిన వ్యాఖ్య. ఆంధ్రోళ్ళ బిర్యానీ మేము తింటామా? మరి కేసీఆర్ గారు ఏం చేశారు? కేసీఆర్ గారు తిన్నదేంటి? పెండ తిన్నారా ఆంధ్ర పోయి? కవితమ్మ పెండ తిన్నారా ఆయన? రోజా గారు ఇంటికి పోయారు కదా, మాజీ మంత్రి, ఇంటికి పోయి తిన్నది పెండనా? చక్కగా తిన్నారు కదా, చేపల పులుసు నాటుకోడో ఏదో ఒకటి వేసి అక్కడ బిర్యానీ పెడితే. జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా పోయిండుగా, పోయినప్పుడు కూడా తిన్నది బిర్యానీయాగా, ఆంధ్రోళ్ళ బిర్యానీయాగా. మరి అది మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచన ఉండాలి, జ్ఞానం అనేది ఉండాలి. ఏ పదవిలో ఉన్నాం మనం, ఏ స్థాయిలో ఉన్నాం, ప్రజలు మనకి ఇచ్చినటువంటి బాధ్యత ఏంటి, దేని మీద మనం మాట్లాడుతున్నాం. పోలవరం బనకచర్ల మీద మీకు అంత అనుమానాలు ఉన్నాయి, లేదు ఆంధ్రాకి లాభం వచ్చేస్తే తెలంగాణకి నష్టం అవుతుందంటే call experts committee, round table సమావేశం ఏర్పాటు చేయండి, పబ్లిక్ మీటింగ్ పెట్టండి, పెట్టి power point presentation with expert opinions కంప్లీట్గా ఇవ్వండి. మీరు ఏమీ చెయ్యలేక అక్కడ వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు అంటే ఆంధ్ర మీద మొత్తం ఏంటి మీ విద్వేషపూరితమైన వ్యాఖ్యలు? మీకు ఎలక్షన్స్ వచ్చినప్పుడు, స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తాయి రేపు, ఒక్కసారి ఆంధ్రోళ్ళు ఎవరైతే ఇక్కడ బతకడానికి వచ్చారో వాళ్ళకు ఉంటుంది కదా పుట్టింటి మీద అభిమానం. ఆ అభిమానాన్ని ఒక్కసారి చూపిస్తే ఎలా ఉంటుంది? ఆ కృతజ్ఞత లేదు. రూరల్ ఏరియాస్ మొత్తం కూడా బీఆర్ఎస్ని ఊడ్చి పాడేసి గ్రేటర్ హైదరాబాద్లోనే సీట్లు రావడానికి కారణం ఏంటి? ఆలోచించుకున్నారా ఎప్పుడన్నా? ఎప్పుడన్నా ఆలోచించుకున్నారా?
ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మీ ప్రభుత్వ హయాంలో మీ స్కాములు గీములు పక్కన పెడితే అభివృద్ధి ఏం చేశారు, కేటీఆర్ ఏ విధంగా కష్టపడ్డారు, సిటీ రూపురేఖలు మార్చడంలో ఆయన వంతు పాత్ర ఏంటి, పోలీసింగ్ ఎలా ఉండింది, శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి, మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయని ఒక గుడ్ కాండక్ట్ సర్టిఫికెట్ మీకు ఇచ్చి జిహెచ్ఎంసీ పరిధిలో, హైదరాబాద్ రంగారెడ్డి పరిధిలో ఉన్నటువంటి సీట్లలో బీఆర్ఎస్ని గెలిపించారు. ఆ సోయి లేదా? మీడియా ముందు మాట్లాడితే మైక్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు కేసీఆర్ అప్పుడే చెప్పారు కదా. మరి అప్పుడు తిన్నదేంటమ్మా? చూసుకోవాలి కదా మాట్లాడేటప్పుడు. అగైన్ I'm saying, Polavaram, Banakacherla వీటి మీద మీకున్నటువంటి అభ్యంతరాలు ఏంటి అనేది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ డీటెయిల్డ్గా ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ని పెట్టుకొని మీకు ఎక్కడ ఎందులో నష్టం జరుగుతోంది, కేఆర్ఎంబిలో కావచ్చు, గోదావరి రివర్ బోర్డు GRMB కావచ్చు, వీటిలో ఉన్నటువంటి వాళ్ళతో కూర్చొని మాట్లాడి కేంద్ర జలశక్తి శాఖ మంత్రిని తీసుకొచ్చి కూర్చోబెట్టి, అయ్యా ఇదిగో ఆంధ్రాకి తెలంగాణకి ఇది జరిగింది, ఇక్కడ నీటి లభ్యత విషయంలో ఇలా అవుతోంది, వీటి మీద మాట్లాడండి. ఈ వివక్షపూరిత వ్యాఖ్యలు చేస్తే ఇకపైన చూస్తూ ఊరుకోరు ఎవరు కూడా, ఎవరు ఊరుకోరు. సామాన్య ప్రజల మధ్యలో లేవు ఈ విద్వేషాలు లేవు. పండగలకి, పబ్బాలకి, చావులకి అన్నిటికీ కూడా కలిసే ఉంటున్నారు. రాష్ట్రాలుగా రెండు ప్రదేశాలుగా విడిపోయారు అంతే. ఒకళ్ళ మీద ఒకళ్ళు చేసుకోవట్లే. ఈ రాజకీయ నాయకులు, దిక్కుమాలిన రాజకీయ నిరుద్యోగులు, రాజకీయ నాయకులు చేసేటువంటివి ఈ చిచ్చు పెట్టడానికి. ఒకడు వస్తాడు మతం మధ్య చిచ్చు పెడతాడు, ఒకడు వస్తాడు కులం మధ్య పెడతాడు, రెండు ప్రాంతాల మధ్య, ప్రజల మధ్య, ప్రజల్ని నాశనం చేసేదాకా వీళ్ళు ఊరుకోరు. చచ్చిపోవాలి ప్రజలు, కొట్టుకుని చచ్చిపోవాలి, దాంట్లో పబ్బం గడుపుకొని వీళ్ళు పదవులు అనుభవించాలి. సామాన్య ప్రజలు అక్కర్లేదు. ఏమైంది కాళేశ్వరం ఎన్ని నీళ్ళు ఇస్తోంది మాట్లాడితే చెప్పగలుగుతారా? అందులో ఉన్నటువంటి ఆ నూనె శ్రీధర్ ఎవరో అధికారి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, ఎన్ని కోట్ల రూపాయల అవినీతి బయటపడింది. అలాగే అంతకుముందు ఉన్నటువంటి ఇంకో అధికారి ఎన్ని కోట్ల రూపాయలు బయటపడ్డాయి, ఎంత అవినీతి జరిగింది, ఇవన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తుంటే ఇప్పుడు కాళేశ్వరం మొత్తం అవినీతి అని చెప్పి అంటున్నారు. ఏం ఒరిగింది ప్రజలకు దానివల్ల? దానికి కూడా ఈరోజు పన్నులు కడుతున్నది, దాన్ని నడిపిస్తుంది ప్రజలే. రాజకీయ నాయకులు తీసుకుని పబ్బం గడుపుకున్నటువంటి ఆ జీతాల్లోనో ఇంకో దాని నుంచి వచ్చేది కాదు అది. ఆ భారం మోయాల్సింది తెలంగాణ ప్రజానికం. ఫలాలేమున్నాయి? వైట్ ఎలిఫెంట్ అంటున్నారు, బాహుబలి మోటార్లు చెడిపోయాయి. కాళేశ్వరంలో ఆ మేడిగడ్డ రిజర్వాయర్ ఏదైతే ఉందో అక్కడ పిల్లర్లు కుంగిపోయాయి, పగుళ్ళు, పెద్ద పెద్ద పగుళ్ళు వచ్చాయి. మరి వీటి మీద మాట్లాడితే మరి అప్పుడు ఆంధ్ర ప్రజలు కాళేశ్వరం ఎవరాయా మిమ్మల్ని కట్టమన్నది, గోదావరి ఎగువ ప్రాంతంలో ఉంది, మీరు కడితే మా కిందకి నీళ్లు ఎలా వస్తాయని చెప్పి గొడవకు దిగుంటే ఎక్స్పర్ట్స్ ఉన్నారు చెప్పేటువంటి వాళ్ళు. నాకు ఇరిగేషన్ మీద పెద్దంత అనుభవం నాకు లేదు, నేను ఎక్కువ మాట్లాడను దాని మీద, టెక్నికల్గా ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకుంటా. అలాగే మనకేముంది, మనం చదువుని చదువేంది, రాజకీయంగా మాస్ లెవెల్లో నాలుగు డైలాగులు దంచి కొడితే అయిపోయింది అంతే రాజకీయమా? ఆలోచించాలిగా. ఇబ్బందులు వస్తున్నాయి, ఇలా ఉన్నాయి అంటే ఆంధ్ర వాళ్ళైనా సరే తెలంగాణ వాళ్ళైనా సరే మన వాళ్ళరా, మన తెలుగు వాళ్ళరా, ఇబ్బంది పడకూడదురా, ఇది అందరూ ఆలోచించేది. మీ రాజకీయ నాయకులు మాత్రమే, దురభిమానం ఉన్నటువంటి కొంతమంది మాత్రమే ఇలాంటి తప్పుడు కూతలు కూస్తున్నారు. ఎవరు ఆగట్లా, ఓపెన్గానే అంటున్నారు. ఏమ్మా కవితక్క, మరి ఆ రోజు మీ నాన్న వచ్చి రోజా ఇంట్లో తిన్నది, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో తిన్నది ఏం తిన్నాడో ఒకసారి గుర్తు చేసుకొని పరువు మీ పరువు మీకే తీసుకునేలాగా ఏం చెప్పాలి ఇంకా? బట్ ఈ ఆంధ్ర ద్వేషం అనేది, ఎందుకంటే 2 నెలల్లో రాబోతున్న ఎన్నికలు, సంస్థాగత ఎన్నికలు, స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. బీఆర్ఎస్ మేము పోరాటం చేస్తున్నాం రాజకీయంగా ఇది అంటే ఇక అధపాతాళానికి ఆంధ్రాలో వైసీపీని ఏ విధంగా ప్రజలు మూలం కూర్చోబెట్టారో ఇటువంటి వ్యాఖ్యలు చేస్తేనే రేపు అన్న రోజు ఖచ్చితంగా రాజకీయాలు హుందాగా ఉండాలి అనుకునేటువంటి ప్రజలు ఖచ్చితంగా ఇలాంటి పార్టీలని, ఇటువంటి వ్యాఖ్యలు చేసేవాళ్ళని కూర్చోబెట్టేస్తారు, ఎటువంటి అభ్యంతరం లేదు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? కవిత లాంటి వ్యాఖ్యలు చేయడం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.